హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈ మహాశివరాత్రికి మీకు కొన్ని వందల సంవత్సరాల నాటి ఆలయం చూపించబోతున్నాను. గుంటూరు నుంచి Daida అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అమరలింగేశ్వర స్వామి టెంపుల్. మన గుంటూరు నుంచి అయితే 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
టెంపుల్.
గురజాల నుంచి అయితే 12 కిలోమీటర్లు, ఇంకా పులిపాడు Daida మార్గం నుంచి అయితే 5 కిలోమీటర్లు ఈ శైవ క్షేత్రాన్ని చేరుకోవచ్చు అనమాట. ఈ బిలం లోపల నడకదారిలో ఇతర మార్గాలు కూడా కనపడతాయి. ఇవి శ్రీశైలం, కాశీ, ఎత్తిపోతల జలపాతం, గుత్తికొండ బిలం ప్రాంతాలకు వెళ్లే మార్గాలని ఇక్కడ వారు చెప్తారు. కొందరు ఈ మార్గాల్లో వెళ్లి కనపడకుండా పోయారని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామి కోరిన వరాలు తీర్చే కొంగు బంగారం అని భక్తుల విశ్వాసం. సోమవారం రోజున కృష్ణానదిలో స్నానం చేసి తడి బట్టలతో ఆ లింగాకారుని తాకి కృష్ణా జలాలతో అభిషేకించి ఆ రాత్రి నిద్రిస్తే ఎంతటి కోరికలైనా తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ గృహ 900 మీటర్లు నడిచి ఈ పుణ్యస్థలంలో భక్తులు అమరలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. సుమారు 120 సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామస్తులు కాండ్ర రామయ్య, పొట్ల హనుమయ్య తదితరులు ఈ బిలం లోపల పశువులు కాచుకుండగా మంత్రోచ్చరణలు వినపడ్డాయి అనమాట.
ఉంటారు.
ఆ సంకీర్తనలు ఏంటో తెలుసా? ప్రొద్దున్నే తల్లిదండ్రులను పూజించండి, అతి పవిత్రమైన శ్రీ అమరలింగేశ్వర స్వామిని భక్తితో కొలవండి, ఇలా ఎన్నో సంకీర్తనలు వినిపించాయి. దీంతో వారు ఆ శబ్దం వచ్చిన దిశగా వెళ్తుండగా బండరాళ్లు మాటున బిల్వద్వారం కనపడింది అనమాట. దీంతో గ్రామస్తుల సాయంతో తాడులు కట్టుకొని బిలం లోపలికి ప్రవేశించారు. ఆ ఇరుకైన బిలంలో కొంత దూరం ప్రయాణించగా అక్కడ వారి దివ్యలింగాకారం సాక్షాత్కారం. ఆ ప్రదేశంలో అక్కడ పూజలు జరిగిన ఆనవాళ్లు వారు గమనించారు.
అయింది.
నాటి నుంచి ఈ బిలంలో శివలింగం శ్రీ అమరలింగేశ్వర స్వామిగా భక్తుల పూజలతో ఈ క్షేత్రం విరాజిల్లుతుంది. కొన్ని వేల సంవత్సరాల నాటి ఆలయం అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈ వీడియోనైతే చూసి మీరు వెళ్తారని ఆశిస్తున్నాను. నిజంగా చాలా మహిమగల దేవాలయము. అక్కడే కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయన్నమాట. సో బై బస్ వెళ్ళొచ్చు అనమాట. బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఈ శివరాత్రికి సో మీరందరూ వెళ్తున్నారని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం అయితే గుంటూరు నందినిని ఫాలో అవ్వండి.